హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు పాలకూర పన్నీరుతో చిట్టి చపాతీలు చేద్దాం. రెగ్యులర్గా అందరూ పాలక్ పన్నీర్ తింటూ ఉంటారు కదా, ఎప్పుడూ వండుకునే కూరలా కాకుండా బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్లా కూడా ఇది తినొచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడూ పాలక్ పన్నీర్ వండుకుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇంక లేట్ చేయకుండా ఈ చిట్టి చపాతీలు ఎలా చేయాలో చూద్దాం. మిక్సింగ్ బౌల్లో జీలకర్ర, సోంపు, మిరియాలు, పచ్చిమిర్చి, తినే కారం బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే రెండే వేశాను. కడిగి శుభ్రం చేసుకున్న పాలకూరను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పాలకూర పేస్ట్ని గోధుమ పిండిలో వేసి బాగా కలపాలి. ఇలా కలిపినప్పుడు వాటర్ సరిపోకపోతే హాట్ వాటర్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుని బాగా కలిపి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పన్నీర్ని ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు పాలకూర కలిపిన చపాతీ పిండిని చక్కగా ఉండల్లా చేసుకుని చపాతీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తురిమి ఉంచుకున్న పన్నీర్ కూడా వేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూపించిన విధంగా చపాతీ పిండిని రౌండ్గా చుట్టి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయాలి.
కట్ చేసిన పీసెస్ని ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి రౌండ్గా. అంతేనండి, చాలా సింపుల్గా మనం రోజు చపాతీ చేసుకునే టైంలోనే ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాలక్ పన్నీర్తో చేసిన ఈ చిట్టి చపాతీలు చాలా క్రిస్పీగా, టేస్టీగా కూడా ఉంటాయండి. దీనిలో ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ వేయనవసరం లేదు. మనం ఎప్పుడు ఎలా అయితే చపాతీ ప్రిపేర్ చేస్తామో అలాగే చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత ఈ చపాతీలను వేసుకుని బాగా వేగనివ్వాలి. దీనికి కాంబినేషన్గా నేను కరివేపాకు టమోటా చట్నీ చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించడం లేదు. ఏం లేదండి, ఈ చట్నీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్. కొద్దిగా ఆయిల్ వేసుకుని కరివేపాకు, కొత్తిమీర, 2 టమాటాలు, తగినన్ని పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చిట్టి చపాతీలానే కాకుండా మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలా కూడా చేసుకుని తినొచ్చు. సింపుల్గా ఈసారి ఇలా చేయండి. పాలకూరలో పోషకాలు చాలా ఉంటాయి. పన్నీర్ కూడా ఆరోగ్యానికి మంచిది. ఈ రెండు కాంబినేషన్లో పాలక్ పన్నీర్ చిట్టి చపాతీలు చేసుకుని తినేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. I hope మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.